ఏపీలో ఈరోజు వచ్చిన కరోనా కేసుల వివరాలు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్తగా 4 కరోనా కేసులు. రాష్ట్రంలో గడిచిన 24 గంటల్లో కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. 4 కేసులు వచ్చినాయి అన్నమాట. గుంటూరులో ఒక కేసు రావడం జరిగింది. కర్నూలు జిల్లాలో ఒక కేసు అయితే వచ్చింది. ఒంగోలులో 2 కేసులు చొప్పున రావడం జరిగిందనమాట అని మనకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే తెలిపారు. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలలో చేసిన RT-PCR టెస్టుల్లో ఇద్దరికి covid పాజిటివ్ నిర్ధారణ అయినట్లు జీజీహెచ్ సూపరింటెండెంట్ భగవాన్ నాయక్ తెలిపారు. ఒంగోలు పట్టణం దేవుడు చెరువుకు చెందిన యువకుడు ఏపీ ఫైబర్ నెట్లో హెల్పర్ అనమాట. ఇతను మద్దిపాడుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్కు 4వ తేదీన చేసిన పరీక్ష చేయగా 5వ తేదీన వచ్చిన టెస్టులో covid పాజిటివ్గా నిర్ధారణ అయింది. దేవుడు చెరువుకు చెందిన యువకుడు ప్రస్తుతం చిలకలూరుపేటలో తన బంధువుల ఇంటి వద్ద ఉన్నారని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ మద్దిపాడులో తన ఇంటిలో ఐసోలేషన్లో ఉన్నారని తెలిపారు. ఈ 2 నమూనాలను కూడా విజయవాడలోని జీనోమ్ ల్యాబ్కి పంపుతామని కూడా తెలిపారు. ఈ విధంగా మనకి ఏపీలో చూసుకున్నట్లయితే కరోనా కేసులు అయితే రావడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.